నమస్కారం. ప్రతి సంవత్సరం నవంబర్ 10న ప్రపంచ దేశాలన్నింట world science day జరుపుకుంటున్నాం. ఇది ఎలా వాడుకలోకి వచ్చింది? మనం భారతదేశంలో జరుపుకునే national science day ఏమిటి, దానికి దీనికి తేడా ఏమిటి, ఆ విషయాలు మాట్లాడుకుందాం. మనము 28 ఫిబ్రవరి ప్రతి సంవత్సరం మన దేశంలో national science day జరుపుకుంటున్నాం. అది చాలామందికి తెలిసే ఉంటుంది. అది ఎందుకు జరుపుకుంటున్నాము అంటే, అదే 28 ఫిబ్రవరి రోజున 1930వ సంవత్సరం మన దేశ శాస్త్రజ్ఞుడు అయిన సర్ సివి రామన్కు నోబెల్ బహుమతి ప్రకటించబడింది. ఆ రోజును గుర్తు చేసుకోవటానికి మనం మన దేశంలో national science day జరుపుకుంటున్నాం. ఇది కేవలం మన దేశానికి మాత్రమే పరిమితం national science day అనేది. ఇది కాకుండా ప్రపంచ దేశాలన్నీ కలిసి జరుపుకునే world science day ప్రతి సంవత్సరం నవంబర్ 10న జరుపుకుంటున్నాం. ఇది ఎలా వాడుకలోకి వచ్చింది అంటే, మొట్టమొదటిసారి 1999లో బుడాపెస్ట్, హంగరీలోని బుడాపెస్టులో ఒక వరల్డ్ కాన్ఫరెన్స్ జరిగింది. ప్రపంచ దేశాల్లోని శాస్త్రవేత్తలందరూ అక్కడ కలుసుకున్నారు. అక్కడ వాళ్లకు ఒక ఆలోచన వచ్చింది. ప్రపంచం ముందుకు పోవటం అంటే, ప్రపంచం అభివృద్ధి పథంలోకి పోవటం అంటే దానికి వెన్నెముక ఏది? సైన్స్. సైన్స్ అండ్ టెక్నాలజీ లేనిది ప్రగతి లేదు. అందువల్ల సైన్స్ అండ్ టెక్నాలజీలో ఇంత పురోగతి సాధిస్తున్న మనం దానికోసం ఒకరోజు ఎందుకు కేటాయించుకోలేదు? మనం వరల్డ్ సైన్స్ డేని రూపొందించుకోవచ్చు కదా అన్న ఒక ఆలోచన 1999లో బుడాపెస్ట్, హంగరీలో కలుసుకున్న శాస్త్రవేత్తలకు వచ్చింది. ఒక నిర్ణయం, ఒక ఆలోచన వచ్చింది కాబట్టి దాని మీద పూర్వాపరాలు అధ్యయనం చేయటం, దానికి రూపురేఖలు తీర్చిదిద్దటం జరుగుతూ వచ్చింది. అయితే చివరకు 2001న యునెస్కో వరల్డ్ సైన్స్ డేని నవంబర్ 10న నిర్ణయించి ప్రకటించింది. యునెస్కో అంటే United Nations Educational Scientific and Cultural Organization. ఇది ప్రపంచ దేశాలకు ఒక సందేశం ఏమిచ్చింది అంటే, మనం ప్రతి సంవత్సరం world science day జరుపుకుందాము. అయితే ప్రతి సంవత్సరము ఒక్కొక్క థీమ్, ఒక ఇతివృత్తం మీద మనం జరుపుకుందాము అని అప్పటి నుండి 2001 నుండి వరుసగా అన్ని దేశాలలో world science day జరుగుతూ వచ్చింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే సామాన్య జనానికి సైన్సులో జరుగుతున్న లేటెస్ట్ డెవలప్మెంట్స్ను అర్థం చేయించటం. ఇప్పుడు శాస్త్ర వైజ్ఞానిక సాంకేతిక రంగాలలో ఉన్న వాళ్లకు విషయాలు తెలుస్తూ ఉంటాయి, కానీ సామాన్యులకు తెలియాలి కదా. సామాన్యుల అవగాహన పెంచాలంటే ఈ విషయం తెలిసిన వాళ్లే ప్రజల్లోకి వచ్చి వాళ్లకు విషయాలు చెప్తూ ఉండాలి కదా. అందువల్ల లేటెస్ట్గా జరిగిన SCIENCE డెవలప్మెంట్స్ అన్నీ సామాన్యులకు అందుబాటులోకి తేవటానికి ఈ రోజును ఉపయోగించుకుందాము అన్నది ఒకటి. అంతేకాదు, తమ జీవితాలు త్యాగం చేసి పరిశోధనా రంగంలో కృషి చేస్తున్న వైజ్ఞానికులను ఎలివేట్ చేయటం, వాళ్ళను గుర్తించటం, వాళ్ళ కృషిని జ్ఞాపకం చేసుకోవటం కూడా ఆ రోజు చేయాలి అన్నది ఇంకొక విషయం. అంతేకాదు, మారుతున్న వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ప్రపంచ జనావళిలో ఎన్నో ఆరోగ్య సమస్యలు ఎదురవుతున్నాయి, సవాళ్ళు ఎదురవుతున్నాయి. వాటిని ఎదుర్కోవటం ఎట్లా, ఏం చేయాలి అనేది కూడా మనం సామాన్య ప్రజలకు తెలియజేయాలి. అందువల్ల హెల్త్ ఛాలెంజెస్ మీద కూడా మనం అవగాహన ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇంకా గ్లోబల్ క్లైమేట్, గ్లోబల్ చేంజెస్ ఎట్లా వస్తున్నాయి, ఏ దేశంలో ఎట్లా వస్తున్నాయి, ఏ ప్రాంతంలో ఎట్లా ఉంది, ఆ ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, వాటి గురించి అవగాహన పెంచాలి. ఇవి కాకుండా ప్రమోట్ సస్టైనబిలిటీ, సస్టైన్గా ఉండటం ఎట్లా అనేది మనం ప్రపంచ పౌరులకు తెలియజేయాలి. ఇవన్నీ కాకుండా ఈక్విటబుల్ వరల్డ్ అంటే ప్రపంచ స్థాయి, ప్రపంచ పౌరుల స్థాయి అంతా సమానము అనేది ఒక అవగాహన మనం తీసుకురావాలి. ప్రపంచ దేశాలన్నీ సమానము, ప్రపంచ దేశాల్లో ఉన్న సమాజాలన్నీ సమానము, ప్రపంచ సమాజాల్లో ఉన్న ప్రజలందరూ సమానము. ఆ ఈక్వాలిటీని ఈ SCIENCE ప్రమోట్ చేయాలి అన్న ఉద్దేశంతో కూడా ఈ SCIENCE డేని రూపొందించారు. మీరు చూడండి, ముఖ్యంగా మన దేశంలో, ఇతర దేశాల సంగతి పక్కన పెట్టండి, ముఖ్యంగా మన దేశంలో ఒక SCIENCE లెక్చర్ ఉంది, లేదు ఒక జీవ పరిణామం మీద ఒక ప్రముఖుడు జీవశాస్త్రవేత్త ఉపన్యసిస్తున్నాడు, ప్రవేశం ఉచితము అని మీరు బోర్డు పెట్టి చూడండి. పెద్ద హాల్లో ఏర్పాటు చేసి బోర్డు పెట్టండి.
రోడ్డు మీద అటు ఇటు బోర్డు చూసుకుంటూ తిరుగుతూ ఉంటారే కానీ ఎవ్వరూ లోపలికి పోరు. అదే ఇంకొక బోర్డు పెట్టండి, మీ అరికాళ్ళు చూసి మీ జాతకాలు చెప్పబడును, ప్రవేశ రుసుము 1000 రూపాయలు అని రాసి పెట్టండి. అక్కడ జనం క్యూలు కడతారు, తొక్కిసలాట జరుగుతుంది, పోలీసులు వచ్చి లాఠీ చార్జీ చేయాల్సిన అవసరం కూడా వస్తే రావచ్చు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మన దేశ పౌరుల అవగాహన ఏ స్థాయిలో ఉంది, ఏ స్థాయికి పెంచాల్సి ఉంది అనేది బేరీజు వేసుకోవటానికి ఈ ఉదాహరణ చెప్పాను నేను. అందువల్ల ఇతర దేశాల సంగతి అట్లా ఉండనిచ్చి మన దేశంలో మాత్రం వైజ్ఞానిక స్పృహ పెంచటానికి అన్ని ప్రయత్నాలు చేస్తూనే ఉండాలి. చేయగలిగిన వాళ్ళు అన్ని రకాలుగా చేస్తూనే ఉండాలి. దేశం ఎంత మూఢత్వంలో కొట్టుకుపోయిందో మనం చూస్తున్నాం. దానికి తోడు గత 10 ఏళ్లుగా ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజల్ని విభజించి ప్రజల్ని కొన్ని వేల ఏళ్ల నాటి భావజాలంలోకి తోసివేస్తున్నారు కదా. అందువల్ల వైజ్ఞానిక స్పృహ డెవలప్ కావాలి, రేషనలిస్టిక్ అవుట్లుక్ పెరగాలి అని అనుకున్న వాళ్ళు నిరంతరం కృషి చేస్తూనే ఉండాలి. మీరు ఇక్కడ పాపులారిటీ గురించి, శాస్త్రజ్ఞులకు పాపులారిటీ ఉండదు, SCIENCE గురించి మాట్లాడే వారికి పాపులారిటీ ఉండదు. ఒక సినిమా యాక్టరో, ఒక క్రికెటరో, ఒక గాయకుడో వచ్చాడనుకోండి, జనమంతా చుట్టుముగుతారు. నేను వాళ్ళ ప్రతిభను తక్కువగా అంచనా వేయటం లేదు, కానీ వాళ్ళు నటించినా, పాట పాడినా, క్రికెట్ ఆడినా, ఇంకేం చేసినా అవన్నీ వినోదం కోసం చేసేవి మాత్రమే. It is for entertainment. వాటి వల్ల సమాజాలు ముందుకు పోనే పోవు. సమాజం ముందుకు పోవాలంటే ఎవరు కావాలి? శాస్త్రవేత్తలు కావాలి, ఉపాధ్యాయులు కావాలి, తాత్వికులు కావాలి, ప్రజా నాయకులు కావాలి, సామాజిక కార్యకర్తలు కావాలి, అంకిత భావంతో పనిచేసే కార్యకర్తలు అన్ని రంగాల్లోనూ కావాలి. వీళ్ళ వల్ల ఆలోచన దృక్పథాలు మారతాయి. ఆలోచన దృక్పథం మారినప్పుడే సమాజం ప్రగతి పథాన పోతుంది కదా. నువ్వు ఎంత గొప్ప గాయకుడివై ఎంత గొప్ప పాట పాడితే ఆహా అంటాం, ఆ క్షణానికి అయిపోతుంది. దానివల్ల సమాజం పురోగతి జరగదు. అయితే కొందరు ఇంకో పని చేస్తారు, వాళ్ళ కార్యక్రమాలు నిర్వహించి వచ్చిన డబ్బును సమాజానికి విరాళాలిచ్చి మరో రకంగా ఉపయోగపడతారు. అది వేరే విషయం. ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టు వైజ్ఞానికుల కృషిని తక్కువగా అంచనా వేయకూడదు. మనకు నిత్య జీవితంలో కావలసిన అన్ని వసతులు, అన్ని ఫెసిలిటీస్ ఎవరిస్తున్నారు? వైజ్ఞానికులే ఇస్తున్నారు. అందువల్ల వాళ్ళ కృషిని మనం నిరంతరం గుర్తు చేసుకోవాలి, జనంలో చెప్తూ ఉండాలి. అందువల్ల ఇటీవలి కాలంలో వచ్చిన లేటెస్ట్ డెవలప్మెంట్స్ సైన్స్లో ఏమిటి అనేది బేరీజు వేసుకోవటానికి ప్రపంచ దేశాలన్నింటా నవంబర్ 10ను వరల్డ్ సైన్స్ డేగా మనం జరుపుకుంటున్నాం. ఇప్పుడు శాస్త్రజ్ఞులేమో వాళ్ళ పనిలో వాళ్ళు ఆ ల్యాబొరేటరీలో పడి పని చేస్తూనే ఉంటారు. ఆ వైజ్ఞానిక పరిశోధనాశాలల ముందు నుండి రోడ్డు మీద వేల మంది పొద్దున సాయంత్రం తిరుగుతూనే ఉంటారు. కానీ వీళ్లకు లోపల ఏం జరుగుతుంది, ఏ పరిశోధన జరుగుతుంది అనేది తెలియదు, తెలుసుకునే అవగాహన కూడా ఉండదు. చాలా కొద్దిమంది కొంచెం చదువు ఉండి, విజ్ఞత ఉండి, వివేకం ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏమి సైంటిఫిక్ అచీవ్మెంట్ ఏమవుతున్నది అనేది తెలుసుకునే వాళ్ళు కొద్దిమందే ఉంటారు. మిగతా వాళ్ళు ఆ ల్యాబొరేటరీస్ ముందు నుండి అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ట్రాఫిక్లో పడిపోతూ ఉంటారు, వస్తుంటారు, కానీ ఏమీ తెలుసుకోరు. అందువల్లనే ఈ ల్యాబొరేటరీస్ ఏం చేస్తాయంటే సంవత్సరానికి ఒకసారి 2 రోజులు 3 రోజులు ఓపెన్ డే అని పెట్టి, మా ఇన్స్టిట్యూట్ చూడండి, ఇక్కడ మేము ఏం చేస్తున్నామో తెలుసుకోండి అని కామన్ పీపుల్ను ఆహ్వానిస్తారు. మనం ఆ విషయం మనకు తెలుసు. అయితే ఇట్లాంటివి చాలా ఉధృతంగా జరగాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం ఏమిటంటే నేషనల్ science డే కానీ world science day కానీ వైజ్ఞానిక దానికి సంబంధించిన అన్ని అంశాలు మనం చిన్నపిల్లల్లోకి ఎక్కువగా తీసుకుపోవాలి. స్కూల్ పిల్లల్లోకి, కళాశాల విద్యార్థులకు, యూనివర్సిటీ విద్యార్థులకు ఎక్కువగా తీసుకుపోవాలి. ఈ కార్యక్రమాలలో మనం వాళ్ళని భాగస్వాములుగా చేయాలి. అప్పుడే దాని యొక్క స్ఫూర్తిని, ఆ స్పిరిట్ను వాళ్ళు అందిపుచ్చుకోగలుగుతారు. ఇంకొకటి ఏమిటంటే ఈ SCIENCE వల్ల ఏం జరుగుతుంది అంటే మెరుగైన సమాజం కోసం SCIENCE కావాలి. అందువల్ల దాని ప్రాముఖ్యతను ఎలుగెత్తి చెప్పటానికి మనం అప్పుడప్పుడు కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉండాలి. అది కళాశాలలు, యూనివర్సిటీలు, స్కూళ్ళు మాత్రమే కాదు, పౌర సమాజాలు కూడా చేస్తూ ఉండాలి. చేస్తున్నప్పుడే మామూలు ప్రజానీకంలో ఆలోచన పెరుగుతుంది. ఇంకొకటి, సైన్సు మానవుల హక్కు. సైన్సు అర్థం చేసుకోవటం, దాన్ని ఉపయోగించుకోవటం అందరికీ వస్తుంది, ఉపయోగిస్తున్నారు. కానీ అది ఎట్లా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది తెలుసుకోవటానికి మాత్రం ఎవరు ఉత్సాహం చూపటం లేదు.
చూపాలి. అది సైన్సు మానవులకు హక్కు. ఇంకొకటి ఏమిటంటే, ఈ అత్యాధునిక జీవితంలో సైన్సు ప్రజల చేతిలో ఆయుధం కూడా అయ్యింది. సైన్సు మామూలుగా ఏదో ఒక సబ్జెక్టు ఆ పుస్తకాలలో ఉంటుంది అని కాదు, ఉంటుంది. కానీ ఆ సైన్సును సామాన్య పౌరుల కోసం సరళంగా రాసి వాళ్లను వివేకవంతుల్ని చేసినప్పుడు ఆ సైన్సు ప్రజల చేతిలో ఆయుధంగా కూడా మారుతుంది. అందువల్ల SCIENCE అండ్ టెక్నాలజీని ప్రతిభావంతంగా మనం సమాజానికి ఉపయోగించుకుంటే మార్పు వస్తుంది. ఇప్పుడు 100 ఏళ్ల నాటి సమాజం ఇప్పుడు లేదు. 50 ఏళ్ల సమాజము ఇప్పటికీ పోలిక చూస్తుంటే తేడా మనకు కనిపిస్తుంది. ఎందుకు 20 ఏళ్ల కింది సమాజం ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది, మనకు తేడా తెలుస్తుంది. ఇప్పటి నుండి ఇంకొక 20 ఏళ్ళు ముందుకు, 50 ఏళ్ళు ముందుకు పోతే సమాజం ఎలా ఉంటుంది? పూర్తిగా మారిపోతుంది. ఈ మార్పు దేనివల్ల వస్తుంది? ఆలోచన దృక్పథంతో వస్తుంది. ఆ ఆలోచనల్ని వెన్నుముకగా SCIENCE అండ్ టెక్నాలజీ ఉంటే, దాన్ని సమాజానికి సరిగ్గా ఉపయోగించుకుంటే ఏ సమాజమైనా ఏ దేశమైనా భవిష్యత్తులోకి పోగలుగుతుంది. ఇట్లాంటి అనేక విషయాల్ని దృష్టిలో పెట్టుకొని world science day November 10న ఏర్పాటు చేశారు. దాన్ని మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉండాలి. ముఖ్యంగా దీని స్పిరిట్ను యువతీ యువకుల్లోకి తీసుకుపోవాలి. అది మనందరి కర్తవ్యం. ఈ విషయం గురించి మీరు కూడా సీరియస్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ప్రస్తుతానికి సెలవు.